అది మనకి డేటా రావాల్సి ఉంది. మేము అడిగేది ఏమంటే, శ్రీవాణి ట్రస్ట్ నిధులతో మీరు వీలుంటే బైలాని సవరణ చేసి శ్రీవాణి ట్రస్ట్ గుళ్ళతో ఏదైతే నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేస్తున్నారో దాంతోపాటు తిరుపతిలో మధ్యతరగతి కుటుంబాలకి కళ్యాణ మండపాలు నిర్మించండి. ఎందుకంటే ఈరోజు తిరుపతిలో పెళ్లి చేసుకోవాలంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక ఐదు ఆరు జిల్లాల నుంచి సెంటిమెంట్గా తిరుపతిలో పెళ్లి చేసుకుంటారు. ఈరోజు మధ్యతరగతి కుటుంబం పెళ్లి చేసుకోవాలంటే తిరుపతిలో లేదు, అవకాశమే లేదు. ఏడ చూసినా స్టార్ హోటల్ మెయింటెనెన్సే కళ్యాణ మండపాలన్నీ కూడా మనకు తెలుసు. ఎన్ని లక్షలు పెడితే కళ్యాణ మండపాలు దొరుకుతాయి, దానికి ఎంత లాబింగ్ చేయాలి, ఎంత రికమెండేషన్ చేయాలి, ఎంత చేయాల్సిన బాధ్యత ఉందో మనందరికీ తెలిసిన విషయమే, మీడియా మిత్రులకు కూడా. మనం మేమేమంటామంటే టీటీడీకి సంబంధించిన ల్యాండ్లు ఉన్నాయి, అనేక ల్యాండ్లు ఉన్నాయి, హతిరాంజీ మఠం సంబంధించిన ల్యాండ్లు ఉన్నాయి. వీళ్ళు కూర్చొని మాట్లాడుకొని తిరుపతిలో ఉన్న తిరుపతిలో ఉన్న భక్తులకి, స్థానికులకి, తిరుపతి చుట్టుపక్కల ఉన్న స్థానికులకి ఒక మధ్యతరగతి కుటుంబాలకి పెళ్లి చేసుకునే విధంగా కళ్యాణ మండపాలు నిర్మిస్తే శ్రీవాణి ట్రస్ట్ డబ్బులతో చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే ఈరోజు ఏదైతే శ్రీనివాస కళ్యాణ మండపం ఉంది తిరుపతిలో, గతంలో ఇరవై పదివేలకి ఇచ్చేవాళ్ళు, ఈరోజు లక్ష అరవై వేలు చేశారు. దాన్ని ఏసీ చేసి టీటీడీ ఎంప్లాయీస్కి ఎనభై వేలకి ఇస్తున్నారు. పద్మావతి కళ్యాణ మండపాలు ఉన్నాయి, తోలప్ప గార్డెన్స్ ఉంది, సీతారామ కళ్యాణ మండపం ఉంది, కోదండ రామస్వామి కళ్యాణ మండపం ఉంది. మొత్తం కలిపితే ఒక పన్నెండు పదమూడు కళ్యాణ మండపాలు తిరుపతిలో ఉన్నాయి. కానీ తిరుపతిలో నిత్యం రోజుకి యాభై అరవై పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఇక్కడ దొరక్కే అక్కడ చేసుకుంటున్నారు. అవకాశం కల్పిస్తే బాగుంది టీటీడీ. అలాగే కళ్యాణ మండపాలు కడుతున్నామని చెబితే వందల కోట్ల విరాళాలు వస్తాయి. టీటీడీ పేరుతో సామాన్య భక్తులకి, సామాన్య ప్రజలకి కడుతున్నామని చెబితే వందల కోట్ల విరాళాలు వస్తాయి కదా. అందుకే జనసేన పార్టీ తరఫున ఒక స్థానికులుగా మేమందరం కూడా ఈ ఒక్క విన్నపాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి శ్రీవాణి ట్రస్ట్ నిధులతో గుళ్ళ నిర్మాణంతో పాటు ఎక్కడ చేశారు, పోయినసారి గుళ్ళ నిర్మాణం చెప్పి చాలా మోసం చేసి గుడికి పది లక్షలు ఇరవై ఐదు లక్షలు అని చెప్పి దాదాపు రెండు వేల ఐదు వందల గుళ్ళు డబ్బులు ఇచ్చి పెద్ద స్కామ్ జరిగింది. అలా కాకుండా మనిషికి కనిపించే విధంగా, ప్రతి ఒక్కరి కంట కనిపించే విధంగా, ఎలాగో స్థలాలు కబ్జాలు గురి కాకుండా ఉన్న స్థలాలలో మంచి కళ్యాణ మండపాలు కడితే మధ్యతరగతి కుటుంబాలు తిరుపతిలో పెళ్లిళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బి సెంటర్, సి సెంటర్లో ఉన్న టీటీడీ కళ్యాణ మండపాలన్నీ కూడా.